కౌలూరి సాహితీ సౌరభం ఛానల్కు స్వాగతం. కథ ఘనకార్యం, రచయిత కౌలూరి ప్రసాదరావు గారు, స్వరం నాగమౌనిక. మాలవ రాజ్యాన్నేలే రాజు సుదర్శనుడు అసమర్థుడు. వంశపారపర్యంగా రాజయ్యాడు గాని రాజ్యపాలనకు తగిన దక్షత లేదు. వయసు మీరుతున్న ఎలాగోలా మంత్రుల సాయంతో నెట్టుకొస్తున్నాడు. హఠాత్తుగా సుదర్శనుడికి ఏదైనా గొప్ప పనిచేసి భావితరాలు తనను గుర్తించుకునేలా చేయాలనే కోరిక కలిగింది. సుదర్శనుడు కొలువుదీరి, నేను మరణించినా నా పేరు శాశ్వతంగా ప్రజల నాలుకల మీద నిలిచిపోవాలంటే ఏం చేయాలో చెప్పండి అన్నాడు. మహారాజా, మనం పెద్ద సైన్యంతో దండెత్తి పొరుగు రాజ్యాన్ని జయించి మన రాజ్యంలో కలిపితే గొప్ప సామ్రాజ్య చక్రవర్తిగా మీ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది అన్నాడు సేనాధిపతి. పన్నుల భారం తగ్గించి బావులు చెరువులు తవ్వించి ప్రజాహిత కార్యక్రమాలు చేపడితే జనరంజకుడైన పాలకుడిగా మీరు ప్రసిద్ధి పొందుతారు అన్నాడు మహామంత్రి. మన రాజ్యంలోని వివిధ మతస్థులకు గుళ్ళు గోపురాలు నిర్మించి వారి మధ్య ఐక్యత సాధించగలిగితే పరమత సహనశీలిగా మీరు కీర్తించబడతారు అన్నాడు రాజగురువు. లలిత కళను ప్రోత్సహించి కవి పండితులను ఆదరిస్తే కళాపోషకుడిగా మీకు గుర్తింపు లభిస్తుంది అన్నాడు ఆస్థాన కవి. సుదర్శనుడికి ఇవేమీ రుచించలేదు. అయిష్టంగా తలాడిస్తూ, ఇంతకంటే గొప్ప కార్యం ఏదైనా ఆలోచించి చెప్పండి అన్నాడు. ఆస్థాన విదూషకుడు లేచి ఒక్క క్షణం తటపటాయించి, మహారాజా, మీ పట్ల విరక్తి చెందిన ప్రజలు ఉప్పెనలా కదిలివచ్చి పదవీ భ్రష్టుడిని చేయకముందే మీరు వానప్రస్థం స్వీకరిస్తే సకాలంలో ప్రజా వ్యతిరేకతను నివారించిన రాజుగా ఆ చంద్రార్కం ప్రజల నోళ్లలో నానుతారు అన్నాడు. సుదర్శనుడు నిర్ఘాంతపోయి విదూషకుడి మాటల్లోని నిజం గ్రహించి తక్షణమే తన కుమారుడికి పట్టం కట్టి భార్యతో అడవులకు వెళ్లిపోయాడు. కౌలూరి ప్రసాదరావు గారు రచించిన ఘనకార్యం అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.